ప్రభుతోనే ప్రారంభం. ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
ప్రభుదయం అందరికీ ప్రైజ్ లార్డ్. బాగున్నారా? ఇది వాగ్దానము యెషయా గ్రంథము 57వ అధ్యాయము 19వ వచనము. నేనే వారిని స్వస్థపరచెదనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఈ ఉదయకాల సమయంలోనే అనారోగ్యంతో బాధపడుతున్నావా? లేవలేని పరిస్థితుల్లో ఉన్నావా? షుగర్తో, బీపీతో, టెన్షన్స్తో, హెడేక్తో, థైరాయిడ్తో, భయంకరమైన రోగాలతో బాధపడుతున్నావు కదా. దేవుడు చెప్తున్నాడు, నేనే నిన్ను స్వస్థపరుస్తాను అని యెహోవా సెలవిచ్చినాడని దేవుని వాక్యలేఖనాలు చెప్తున్నాయండి. ఈ ఉదయకాల సమయంలో యెహోవా రాఫాగా దేవుడు నిన్ను స్వస్థపరిచి నీ బ్రతుకులు అద్భుతం చేయాలని అని ఆశపడుతున్నాడు. దేవుడు మనకి కృతజ్ఞత కలిగిన వారమే ఉండాలని దేవుని వాక్యలేఖనాలు చెప్తున్నాయి. మన దేవుడు స్వస్థపరిచినా స్వస్థపరచకపోయినా మనకి ప్రతినిత్యం మనల్ని కాపాడుతున్నాడు, రక్షిస్తున్నాడు, సంరక్షిస్తున్నాడు, మన ప్రతి అవసరత తీరుస్తున్నాడు. కాబట్టి ప్రతి నిత్యం ఆయన కృతజ్ఞతస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాం. ఒక భక్తుడు చెప్పాడు ఏమనంటే, చేస్తావు అనే దానికన్నా కూడా నా జీవితంలో నువ్వు చేసేసావు తండ్రి, అందుని బట్టి నీకు వందనాలు, నాకు ఈ స్వస్థ ఇచ్చావు దేవా, నీకు వందనాలు అని మనము కార్యం జరగకముందే మనం దేవుని దగ్గర ప్రార్థిస్తే దేవుడు ఖచ్చితంగా మనం మొర ఆలకించి ఆరోగ్యాలు ఇచ్చి తన పని నిమిత్తం మనం వాడుకునుగాక. ప్రార్థన చేసుకుందాం. జీవంగల దేవుడా, స్వస్థపరచు దేవుడా, మీకు మహిమ చెల్లిస్తున్నాం నాన్న. యెహోవా రాఫాగా ఎవరెవరు అనారోగ్యాలతో బాధపడుతున్నారో ప్రభువా నాన్న తండ్రి, ఈ సీజనల్ ఫీవర్స్తో చాలామంది హెడేక్తో, జ్వరాలతో, హయా షుగర్స్తో, బీపీస్తో, థైరాయిడ్తో భయంకరమైన పరిస్థితులు గుండా వారు వెళ్తున్నారు తండ్రి. అయ్యా, మమ్మల్ని స్వస్థపరిచేవారు మీరు ఒక్కరు మాత్రమే, మీరు తప్ప మాకు ఇంకెవ్వరూ లేరు తండ్రి. కనికరించి మీరు గాయపడిన గాయాల ద్వారా స్వస్థ వాక్యలేఖనాలు చెప్తున్నాయి కనుక అయ్యా, మీ గాయపడిన గాయాల నుండి వచ్చిన రక్తాన్ని వారిని మేము ప్రోక్షించి, మా మీద ప్రోక్షించి మాకు శీఘ్రంగా స్వస్థత ఇచ్చేసి నీ పని నిమిత్తం మమ్మల్ని వాడుకోవాల్సిందిగా వేడుకుంటున్నాను. నేను యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.